Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసు క్రీస్తు నామములో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాను. మీరు జీవితంలో ఓడిపోయిన స్థితిలో ఉన్నారా? మీ జీవితంలో నిరీక్షణ కరువైందా? ఎన్నో ఏళ్లుగా ఒకే సమస్య మిమ్మల్ని పట్టి పీడిస్తుందా? ఒకప్పుడు ఇశ్రాయేలు ప్రజల పరిస్థితి కూడా సరిగ్గా అదే. శత్రువైన ఫిలిష్తీయుల సైన్యం వారి మీదికి వస్తుంది, ఓటమి ఖాయమనుకున్నారు. కానీ వారు ఒకే ఒకటి చేశారు. వారు చేసిన ఆ పని వారిని విజయ శిఖరాలకు తీసుకెళ్లింది. ఈ సంఘటన అంతా కూడా సమూయేలు మొదటి గ్రంథం ఏడవ అధ్యాయంలో వ్రాయబడింది. రండి, చిన్న ప్రార్థన చేసుకుని ఆ సంఘటన ధ్యానించుకుందాం. ఎబెనేజర్గా దేవుడు వారిని ఎలా విజయవంతంగా నడిపించాడో చూద్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నైనా మమ్మల్ని కాచి కాపాడి నడిపించిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. ఈరోజు మేము ధ్యానించుకోబోతున్నటువంటి సమూయేలు మొదటి గ్రంథం ఏడవ అధ్యాయంలో ఉన్నటువంటి అయా ఆ సంఘటన, అయా తండ్రి మా జీవితాలకు అయా తండ్రి సరిపడే వాక్యాలను ప్రభా మీరు అందించబోతున్నందు బట్టి నీకు స్తోత్రాలు. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయం అనుగ్రహించమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఇశ్రాయేలు ప్రజలు దేవుని మందసాన్ని కిర్యత్యారీము అనే ఊరికి తీసుకువచ్చారు. అక్కడ అబీనాదాబు అనే వ్యక్తి ఇంట్లో దేవుని మందసం సురక్షితంగా ఉంది. అలా ఇరవై ఏండ్లు గడిచిపోయాయి. కానీ ప్రజలకు ఒక వెలితి ఉంది. వారు దేవునికి దూరమైపోయారు. విగ్రహాలను పూజిస్తున్నారు. వారి జీవితాల్లో సంతోషం లేదు. అప్పుడు వారు దుఃఖంతో దేవుని వైపు చూడడం మొదలుపెట్టారు. అప్పుడు సమూయేలు ప్రవక్త ప్రజలందరిని పిలిచి ఒక మాట చెప్పాడు. మీరు నిజంగా మీ పూర్ణ హృదయంతో దేవుని దగ్గరకు రావాలనుకుంటున్నారా? అయితే మీ దగ్గర ఉన్న అన్య దేవులను, విగ్రహాలను పారేయండి. కేవలం యెహోవాను మాత్రమే పూజించండి. అప్పుడు ఆయన మిమ్మల్ని శత్రుల చేతుల నుండి రక్షిస్తాడు. ప్రజలు ఆ మాట విన్నారు. తమ తప్పు తెలుసుకున్నారు. వారందరూ మిస్పా అనే చోట కూడి ఉపవాసం ఉండి మేం పాపం చేశామని దేవుని ముందు ఒప్పుకున్నారు. ఇశ్రాయేలులందరూ ఒకే చోట ఉన్నారని ఫిలిష్తీయులకు తెలిసింది. ఇదే మంచి సమయం, వాళ్ళను ఓడించటానికి ఇదే మంచి సమయం అనుకుంటూ ఫిలిష్తీయుల సైన్యం యుద్ధానికి బయలుదేరింది. ఆ విషయం తెలిసి ఇశ్రాయేలు గడగడలాడిపోయారు. భయంతో సమూయేలు దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి, మా కోసం ప్రార్థించండి, మానవద్దు, దేవుడే మమ్మల్ని రక్షించాలని వేడుకున్నారు. సమూయేలు ఒక గొర్రెపిల్లను తీసుకుని దేవునికి బలిగా అర్పించి ప్రజల పక్షాన ప్రార్థన చేశాడు. సమూయేలు ప్రార్థిస్తుండగానే ఫిలిష్తీయులు దాడికి దగ్గరగా వచ్చారు. అప్పుడు ఒక అద్భుతం జరిగింది. అకస్మాత్తుగా ఆకాశం నుండి దేవుడు భయంకరమైన ఉరుములతో గర్జించాడు. ఆ శబ్దానికి ఫిలిష్తీయుల గుండెలు అదిరిపోయాయి. వారు కకావికలమైపోయారు. వారిలో వారికి ఏం జరుగుతుందో అర్థం కాలేదు. ఇశ్రాయేలు ధైర్యం తెచ్చుకొని పారిపోతున్న ఇశ్రాయేలును తరిమికొట్టి గొప్ప విజయం సాధించారు. యుద్ధం ముగిసింది. దేవుడు వారికి ఊహించని విజయాన్ని ఇచ్చాడు. అప్పుడు సమూయేలు ఒక రాయిని తీసుకున్నాడు. మిస్పాకు సేనుకు మధ్యలో ఆ రాయి నిలబెట్టాడు. దానికి Ebenezer అని పేరు పెట్టాడు. ఎవరికైనా ఆ పేరు ఎందుకు పెట్టావని సందేహం రావచ్చు.
దానికి సమూయేలు చెప్పిన మాట చాలా గొప్పది. ఇంతవరకు యెహోవా మనకు సహాయము చేసెను. ఎబినేజరు అంటే సహాయపు రాయి అని అర్థం. దీని అర్థం గతంలో మనం కష్టాల్లో ఉన్నప్పుడు, భయపడినప్పుడు, శత్రులు చుట్టుముట్టినప్పుడు మన శక్తితో మనం గెలవలేదు, దేవుడే మనకు తోడుగా నిలిచి ఇంతవరకు మనల్ని నడిపించాడని గుర్తు చేసుకోవడమే ఎబినేజరు. ఆ రోజు దేవుడిచ్చిన విజయం వల్ల ఫిలిష్తీయులు మళ్లీ ఇశ్రాయేలు జోలికి రాలేదు. సమూయేలు ఉన్నంతకాలం దేవుని హస్తం ఇశ్రాయేలులకు తోడుగా ఉంది. పోగొట్టుకున్న ప్రాంతాలన్నీ తిరిగి వచ్చాయి. ప్రజలకు శాంతి లభించింది. జీవితంలో మనకి ఎప్పుడు కష్టం వచ్చినా మనం దేవుని వైపు తిరగాలి. ఇశ్రాయేలుల వలె మన తప్పులు ఒప్పుకుంటే దేవుడు తప్పక సహాయం చేస్తాడు. మన జీవితంలో మనం దాటిన ప్రతి కష్టం వెనుక దేవుని సహాయం ఉంది. అందుకే మనం కూడా మన హృదయంలో ఎబినేజరు అనే రాయిని నిలుపుకోవాలి. అంటే ఇంతవరకు దేవుడు నన్ను కాపాడాడు, ఇక ముందు కూడా కాపాడతాడనే విశ్వాసం కలిగి ఉండాలి. విన్నారు కదండి, ఎబినేజరుగా దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు సహాయం చేసి ఫిలిష్తీయుల నుంచి ఎలా విడిపించి వారిని విజయ శిఖరాలకు చేర్చాడు. మరి ఈ యొక్క అద్భుతమైన సంఘటన ద్వారా మనం నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠాలేంటో చూద్దామా? రండి, ముందుకెళ్దాం. సమూయేలు మొదటి గ్రంథం ఏడవ అధ్యాయం నుండి మనం నేర్చుకోవలసినటువంటి ఐదు ముఖ్యమైన పాఠాలు ఉన్నాయి. ఈరోజు మనం మరి రెండు పాఠాలు మాత్రమే మనం చూడబోతున్నాం, మిగతాయి రేపు చూద్దాం. ఈ పాఠాలు మన వ్యక్తిగత జీవితానికి చాలా ఉపయోగపడతాయి. మొదటిగా, నిజమైన మారు మనసు అంటే వదిలివేయడం. కేవలం నేను తప్పు చేశానని నోటితో చెప్పడం మాత్రమే సరిపోదు. ఇశ్రాయేలు దేవుని వైపు తిరగాలని నిర్ణయించుకున్నప్పుడు సమూయేలు వారికి స్పష్టమైన ఆదేశం ఇచ్చాడు. మీ పూర్ణ హృదయంతో యెహోవా యొద్దకు మీరు మల్లుకొనిన ఎడల అన్య దేవతలను అష్టారోతు దేవతను మీ మధ్య నుండి తీసివేసి పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయం తిప్పి ఆయన్ను సేవించుడి, అప్పుడు ఆయన ఫిలిష్తీయుల చేతుల నుండి మిమ్మల్ని విడిపించును అని సమూయేలు మొదటి గ్రంథం ఏడవ అధ్యాయం మూడవ వచనంలో చెప్పబడిన మాట అది. ఇక్కడ మారు మనసు అనేది కేవలం పశ్చాత్తాపం కాదు, ఇది అన్య దేవతలను శారీరకంగా తీసివేసి పారేయడము. అంటే దేవునికి ఇష్టం లేని వాటిని మన జీవితంలో ఉంచుకోకూడదు. అయితే మన జీవితంలో విగ్రహాలంటే ఏంటి? పాత నిబంధనలో విగ్రహాలు అంటే చేతులతో చెక్కిన బొమ్మలు. కానీ కొత్త నిబంధనలో మన విగ్రహాలు వేరే రూపంలో ఉన్నాయి. అవి కంటికి కనిపించవు. దేవుని కంటే మనం దేన్ని ఎక్కువగా ప్రేమిస్తామో, ప్రాధాన్యత ఇస్తామో అదే మన విగ్రహము. మనం వదిలివేయవలసిన కొన్ని విగ్రహాలు ఉన్నాయి. మనం ఆధారపడుతున్న ధనం ఒక విగ్రహం, ఉద్యోగం, అధికారం, ఇవన్నీ కూడా విగ్రహానికి సంబంధించినటువంటివి. మన కోరికలు, దురాశ, వ్యసనాలు, అనైతిక సంబంధాలు, మన స్వభావం, అహంకారం, స్వార్థం, పగ, అసూయ, ఇతరులు క్షమించలేకపోవడం, వీటన్నిటినీ వదిలివేయాలి. ఇవన్నీ కూడా విగ్రహానికి సంబంధించినటువంటివే.
వదిలివేయడం అంటే ఏంటి? ఊరికే నీ ప్రభా నీ ఈరోజు వదిలేస్తున్నానని చెప్పడమేనా? కాదు కాదు. నిజమైన మారు మనసులో రెండు క్రియలు ఉంటాయి. ఒకటి వెనకకు తిరగడం, రెండోది ముందుకు తిరగడం. వెనకకు తిరగడం అంటే పాపం వైపు ఉన్న మన దృష్టిని దేవుని వైపు తిప్పుకోవడం. ఇక ముందుకు తిరగడం అంటే వదిలివేసిన ఆ స్థానంలో దేవుని చిత్తాన్ని, ఆయనను సేవించటం నింపుకోవాలి. మీరు వదిలివేస్తారు చెడు అలవాట్లన్నిటినీ. అప్పుడు ఏం చేయాలి? ఆ సమయాన్ని దేవుని వాక్యంతో, ప్రార్థనతో నింపుకోవడమే నిజమైన మారు మనసు. మారు మనసు పొందామని నన్ను వదిలేసంటే కుదరదు. వదిలివేసిన స్థానంలో మరి చేర్చుకోవాల్సింది ఏంటి? ప్రార్థన, వాక్యము. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. అదే నిజమైన మారు మనసుకు ఒక ఒక అర్థం అనేది ఉంటుంది. ఇక ఇశ్రాయేలీయులు విగ్రహాలను వదిలివేసిన తర్వాతే వారు మిస్పాలో కూడి దేవునికి మొరపెట్టగలిగారు. వారు వదిలివేసినప్పుడే దేవుడు వారి తరపున గొప్ప ఉరుములతో యుద్ధం చేసి వారికి విజయాన్ని ఇచ్చాడు. మన జీవితంలో దేవునికి అడ్డుగా ఉన్న వాటిని మనం వదిలివేస్తేనే ఆయన మనకు సహాయం చేయటానికి అవకాశం ఇస్తాడు. ఎబినేజర్గా ఆయన మనకు తోడుగా ఉంటాడు. మీరు దేని వదిలివేస్తారు? మీరు ఏ పాప విగ్రహాన్ని వదిలివేసి మీ హృదయాన్ని పూర్ణంగా దేవునికి ఇస్తారో నిర్ణయించుకోవడము చాలా ముఖ్యమైనటువంటిది. ఇక రెండవ ఆత్మీయ పాఠంగా ఐక్యత మరియు ఒప్పుకోలు. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు తమ దుస్థితికి కారణం అన్య దేవతల ఆరాధన మాత్రమే కాదు, తమ పాపమని గ్రహించారు. దేవుని దగ్గర మారు మనసు పొందటానికి విగ్రహాలను వదిలివేయడం ఎంత ముఖ్యమో ఆ పాపాన్ని నోటితో ఒప్పుకోవడం కూడా అంతే ముఖ్యం. కాబట్టి సమూయేలు ప్రవక్త పిలుపు మేరకు ఇశ్రాయేలు ప్రజలు మిస్పా అనే చోట భౌగోళికంగా లేదా వ్యక్తిగతంగా ఎవరికి వారే కాకుండా మొత్తం ఇశ్రాయేలు సమాజం తమ సమస్యను, తమ అవసరాన్ని గుర్తించి ఒకే ఉద్దేశంతో ఒక చోట చేరారు. అదే సమూయేలు మొదటి గ్రంథం ఏడవ అధ్యాయం ఐదు ఆరు వచనాలు ఉంటుంది. మిస్పాలో కూడిన తర్వాత వారు ఉపవాసం ఉండి నీళ్లు చేది యెహోవా సన్నిధిలో కుమ్మరించారు. ఇది వారి హృదయాన్ని దేవుని ముందు కుమ్మరించటానికి మరియు తమ బలహీనతను, నిస్సహాయతను ఒప్పుకోవడానికి సాదృశ్యం. వారు తమ పాపాలు క్షమించబడే వరకు దేవుని వైపు మాత్రమే చూస్తూ భౌతిక అవసరాలను పక్కన పెట్టారు. వారు మేము యెహోవాకు విరోధంగా పాపం చేసితిమి అని నేరుగా ఒప్పుకున్నట్టు ఆరో వచనంలో మనం చూడగలం. దేవుని సహాయం కావాలంటే ప్రజల మధ్య ఉన్న విభేదాలను, ఏర్పాటు భావాలను పక్కన పెట్టి ఐక్యంగా ప్రార్థించటం అవసరం. ఐక్యత అనేది దేవుని సన్నిధికి రావడానికి వేదికను సిద్ధం చేస్తే, ఒప్పుకోవడం అనేది దేవుని హృదయాన్ని కదిలించి ఆయన సహాయాన్ని తీసుకువస్తుంది. అపోస్తుల కాలంలో నూట ఇరవై మంది కూడి ఐక్యంగా ఏక మనసుతో ప్రార్థన చేసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఈ భూమి మీదకి రావడం జరిగింది. వారందరూ కూడా ఐక్యంగా కలిసి దేవుని పరిచర్యలో బలంగా కదులుతూ వచ్చారు.
అది చూసిన అపవాది వీరు ఐక్యంగా ఉంటే తన పని కష్టమైపోతుందని వారి ఐక్యతను చెడగొట్టడానికి ప్రయత్నాలు చేస్తూ వచ్చాడు. ఈరోజు క్రైస్తవంలోని అనేక డినామినేషన్ ఎందుకు వచ్చాయి? అపవాది వేసిన పన్నాంగులోని భాగంలే. అందుకే అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం మొదటి వచనంలో అంటాడు, సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగి ఉండుడి అంటాడు. అలాగే ఎస్తేరు గ్రంథములో గమనిస్తే హామాను చేసిన కుట్రను భంగము చేయటానికి యూదులంతా కలిసి ఐక్యంగా ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. ఆఖరికి రాజు శాసనాలే మారిపోయి హామాను తాను తీసిన గోతులో తానే పడేలా చేసింది వారి ఉపవాస ప్రార్థన. కాబట్టి మనమందరం కూడా ఐక్యంగా ముందుకు కొనసాగుతూ అపవాది తంత్రులను ఎదిరిస్తూ దేవుని రాజ్యం కట్టుటలో మనవంతు ప్రయత్నం చేద్దాం. దేవుడు కొద్ది వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. మరికొన్ని ఆత్మీయ పాఠాలు రేపు చూద్దాం. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలయ్యా. ఇశ్రాయేలు ప్రజలు ప్రభా తండ్రినైనా నీ వైపు తిరిగినప్పుడు వారిని క్షమించి అయా తన ఎబినేజర్గా వారికి మీరు సహాయం చేశారు. తండ్రి నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. మా జీవితంలో కూడా మారు మనసు పొంది నీ వైపు మేము తిరిగినప్పుడు మాలో ఉన్నటువంటి దురాశలు, లోకపు కోరికలు తండ్రి, అహంకారం, గర్వం వీటన్నిటిని వదిలిపెట్టి అయా పూర్తిగా వాటిని వదిలిపెట్టి తండ్రి మా హృదయంలో వాటికి స్థానం లేకుండా చేసి మొదటి స్థానం ప్రభా నీకే ఇస్తూ అయా మా హృదయంలో ఉన్న ప్రతి కల్మషాన్ని తొలగించుకొని రక్తంలో కడిగి వేసుకొని ముందు కొనసాగటానికి నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం. అయా కృప చూపండి, సహాయం చేయండి నాయన. నిజమైన మారు మనసుకు అర్థమేమిటో మీరు చెప్పారు నాయన. మేము తండ్రినైనా నోటితో ఒప్పుకోవడమే కాదు, క్రియ రూపంలో అవి కనిపించాలని మీరు మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. అవును ప్రభా, మాలోని విగ్రహాలన్నీ తొలగించండి ప్రభా. అయా నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. నీ వైపు తిరుగుట కృప దయచేయండి నాయన. నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా నాయన మేమందరం కూడా ఐక్యంగా తండ్రి నైనా కలిసి తండ్రి పోరాటని కృప దయచేయండి. ప్రార్థనలో ఐక్యత, కుటుంబంలో ఐక్యత, అయా సమాజంలో ఐక్యత కలిగి జీవించడం కృప దయచేయండి. అవునైనా నూట ఇరవై ఎనిమిది పెంతెకొస్తు దినాన ప్రార్థన చేసినప్పుడు ఏకముగా అయా తండ్రి సాతాను తండ్రి నేను గజగజ వణికిపోయాడు నాయన. ఇదిగో తను మేము కూడా ఆ రీతిగా కలిసి ప్రార్థన చేయుటకు ఆ విధంగా బలమైన కార్యములు జరిగిన కృప దయచేయమని అడుగుచున్నాం తండ్రి. దేవా నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. నైనా ఎబినేజర్గా మా జీవితాల్లో ఉండి మీరే నడిపించమని, అయా తను మీరే తండ్రి విజయ తీరాలకు చేర్చుమని మమ్మల్ని తగ్గించుకుంటూ మిమ్మల్ని మాత్రమే హెచ్చిస్తూ ఇనపులు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.